స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఈ 2025వ సంవత్సరం వినాయక చవితి సందర్భ పండుగను పురస్కరించుకొని మన ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో పుర ప్రజలకు మట్టితో తయారు చేసినటువంటి వినాయకుని విగ్రహాల పంపిణీకి కలెక్టర్ గారి తరపున హాజరయ్యాము. మరి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఇప్పుడే పూజను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మట్టి గణపతులను భక్తులకు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది చాలా మంచి సాంప్రదాయం. ఎందుకంటే పొల్యూషన్ ఏర్పడకుండా ఈ మట్టితో చేసినటువంటి గణపతులను ఇంటిల్లిపాది పూజించేదానికి, తర్వాత ఏ విధమైన వాతావరణ కాలుష్యం ఏర్పడకుండా ఉండేదానికి తోడ్పడుతుంది. ఈ మట్టి విగ్రహాల పంపిణీకి ఎంతో కష్టపడి నెల్లూరు ప్రాంతం నుంచి తెప్పించినటువంటి మన ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు. మీ అందరికీ పండగ శుభాకాంక్షలు.